మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. లాస్ట్ వారం అయితే శుక్రవారం రోజు మేము చర్చికి వచ్చాము. మా ఆయన గారి పేరు సిహెచ్ శ్రీను. బిడ్డకైతే ఇంటికి వెళ్ళిన తర్వాత ఉండి ఫుల్గా జ్వరము చాలా ఎక్కువైపోయిందండి. ఆ నైట్ అంతా ఎక్కువ జ్వరము, బయట ఎండలో ఉంటే ఎలా ఉంటుంది అలా ఉన్నది ఆయన వాళ్ళు అయితేనే ఎంతగానో జ్వరము. ఆ ఇంట్లో ట్యాబ్లెట్లు వేసుకుని కానీ తగ్గలేదు. శనివారం హాస్పిటల్ తీసుకెళ్ళటం జరిగింది. అడిగిన తర్వాత టెస్టులన్నీ చేశారు. మళ్ళీ తర్వాత ఎమర్జెన్సీ హాల్కి తీసుకెళ్ళారు. 4 సెలైన్లు పెట్టడం జరిగింది. సెలైన్లు ఇస్తున్నారు. నేను డ్యూటీకి వెళ్ళవలసి వచ్చింది. ఆ నైట్ వరకు 7:30 వరకు హాస్పిటల్లోనే ఉన్నారు. బిడ్డ ఎంతగానో అక్కడ ఉండటం జరిగింది. మంచి ఆరోగ్యం దేవుడు దయచేశాడు. శనివారం ఆదివారం కూడా ఎంతగానో బలహీనంగా ఉన్నప్పటికీ సంఘం తెలియజేయటం జరిగింది. బిడ్డలందరూ సంఘం అంతా ప్రార్థన చేశారు. ప్రార్థించిన మీ అందరికీ వందనాలు. ఇప్పుడైతే ఆయనకి మంచి ఆరోగ్యం దేవుడు దయచేశాడు. యూరిన్లో ఇన్ఫెక్షన్ ఉందంటండి. బిడ్డ కోసం మీరు అందరూ అందిన ప్రార్థనలు జ్ఞాపకం చేసుకుని రిపోర్ట్లు కూడా చాలా షుగర్ ఉందనేసి చాలా కంప్లైంట్లు ఉన్నాయి. మంచి ఆరోగ్యం దేవుడు దయచేయలేక మా కుటుంబం అంతటి కొరకు మీ అనుదిన ప్రార్థనలు జ్ఞాపకం చేసుకుంటారని చిన్న సాక్ష్యం ద్వారా దేవుని నామానికి మహిమ కలుగును గాక.
దేవుని నామానికి స్తోత్రం అండి. ఈ అవకాశం ఇచ్చిన దేవాదేవునికి ముందుగా వందనాలు చెల్లించుకుంటున్నాను. అలాగే అమ్మగారికి, అయ్యగారికి, పాస్టర్ గారికి నా వందనాలు చెల్లించుకుంటున్నాను. నేను చెప్పబోయే సాక్ష్యం ఏంటంటే, నేను 2 నెలల క్రితం ఇండియాకి వెళ్ళి ఉన్నాను. దేవుడు క్షేమకరమైన ప్రయాణం నాకు దయచేశాడు. అక్కడ ఉన్న రోజులు కుటుంబంతో సంతోషంగా ఉండి అక్కడ పనుల్లోనూ ప్రయాణాల్లో కూడా దేవుడి కాపుదల భద్రత ఇచ్చి మళ్ళీ తిరిగి మళ్ళీ క్షేమంగా కువైట్ దేశానికి తీసుకొచ్చిన దేవాది దేవునికి వందనాలు చెల్లించుకుంటున్నానండి. ఈ చిన్న సాక్ష్యం ద్వారా దేవుని నామానికి మహిమ కలుగును గాక.
మీ అందరికీ సమయం ఇచ్చిన గారికి మరి దేవుడు మహాకృపను బట్టి ఎంతగానో కాచి కాపాడాడు. మరి మన ఆత్మీయ తల్లిదండ్రులు మరి మీ అందరికి కూడా వందనాలు చెప్పమని చెప్పినారు. మరి మేము లేనప్పటికి కూడా మీరందరూ కూడా క్రమముగా వచ్చి ఎవరు చేసే పని వారు చేసుకుంటూ మీ అందరూ ఎంత చక్కగానే వస్తున్న దాన్ని బట్టి దేవుణ్ణి మేము ఎంతగానో స్తుతిస్తున్నాము. మరి అదేవిధంగా పనులన్నీ కూడా చేసుకొని క్షేమంగా మన మధ్యకి వచ్చేలాగా మనమందరం కూడా ప్రార్థన చేస్తాం. మరి వారు మన గురించి ఎంతగానో ప్రార్థన చేస్తున్నారు. ఆత్మీయ తల్లిదండ్రుల ప్రార్థన మన జీవితాల్ని నడిపిస్తున్న విధానాన్ని బట్టి మరి గత శుక్రవారం నుంచి కూడా ఈ శుక్రవారం మనం సజీవులుగా ఉండి ఇటు రీతిలో సన్నిధిలో ఉంటున్నామంటే కేవలం వారు చేస్తున్న ప్రార్థన, వారి ప్రార్థన మనకెంతో బలమైనది కనుక వారి గురించి కూడా మనం ప్రార్థన చేసే వారిలో ఉండాలని చిన్న సాక్ష్యం ద్వారా దేవుడికి మహిమ కలుగునుగాక.
కూర్చున్న సహోదరులకి అందరికీ వందనాలు. నేనైతే మరి ఇంటికి వెళ్ళానండి. ఓ నెల ఉన్నాను. మరి దేవుడు క్షేమంగా నడిపించుకుని మా అక్కడ కుటుంబంతో మా బిడ్డలతోటి క్షేమంగా ఉండి సంతోషంగా గడిపి దేవాతి దేవునికి వందనాలు. మళ్ళీ క్షేమంగా జీవంగల సంఘంలో ఒక సాక్షిగా నన్ను నిలబెట్టుకున్నందుకు ఆయనకి ఏమిచ్చి నీ రుణం తీర్చలేను నేను. ఆయన చేసిన మేలు గొప్పవి. అందుకని బట్టి ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ ఈ చిన్న సాక్ష్యం దేవుడికే మహిమ కలిగిన గాక.
నా వందనాలండి. కూడి వచ్చిన మీ అందరికీ నా వందనాలండి. నా సాక్ష్యం ఏంటంటే, నేను కువైట్ దేశం వచ్చానండి. ఫస్ట్ వచ్చి మరలా వెళ్ళానండి. వెళ్ళి మళ్ళీ వచ్చేద్దామని వెళ్ళాను, కానీ ఆగిపోయానండి కొన్ని పరిస్థితుల వల్ల. మరలా రావాలని మెడికల్కి వెళ్ళినప్పుడు మెడికల్ సెట్ అవ్వలేదండి. ఒక 2 సంవత్సరాలు సెట్ అవ్వలేదు, మెడికల్ రాలేదు అసలు. రాకపోతే ప్రార్థన చేసుకున్నానండి, దేవా నీ చిత్తమైతే మరలా నాయనా నేను నీ సన్నిధిలో ఎక్కడైతే వెళ్తానో అక్కడ నీ సన్నిధిలో సాక్షిగా ఉంటానని, సాక్ష్యం చెప్పుకుంటానని నేను ప్రేయర్ చేసుకున్నానండి. ప్రేయర్ చేసుకున్నాక వెంటనే నేను వచ్చి నవంబర్లో వెళ్ళామండి. దేవుడి కృపను బట్టి మెడికల్ సెట్ అయింది, బాగా వచ్చిందండి. దేవునికి మహిమ. దేవుడు నన్ను ఈ విధంగా ఇక్కడికి తీసుకొచ్చి మీ మధ్యలో సాక్ష్యం చెప్పుకునే విధంగా దేవుడు నన్ను నిలబెట్టుకున్నాడండి. మరి ఈ చిన్న సాక్ష్యాన్ని దేవుడు దీవించును గాక. నా కోసం, నా కుటుంబం కోసం ప్రార్థన చేయండి. వస్తూ ఉంటాము నెల నెల. మీ అందరికీ నా వందనాలండి.